Hi hello అండి, welcome to Haashikavlogs. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పునుగుల కర్రీ ఎలా ట్రై చేయాలో చూద్దామండి. నేనైతే ఈ పునుగుల కర్రీని సుబ్బయ్య గారి హోటల్లో తిన్నానండి. అప్పటి నుంచి కూడా నాకు చాలా బాగా నచ్చిందండి ఈ కర్రీ. ఇంకా ప్రాసెస్ చూద్దామా? నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక చిన్న అల్లం ముక్క, నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా జీలకర్ర, నాలుగైదు లవంగాలు కరెక్ట్గా సరిపోతాయండి మసాలాకి. ఇంకా నేను తీసుకున్న క్వాంటిటీకి మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయ సరిపోతుందండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఒక మూడు గరిటెల వరకు ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు వేగించుకోవాలండి. ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకోవడం వల్ల గ్రేవీ ఉంటుందండి. ఎందుకంటే మనం పునుగుల కర్రీలో ఇంకా మరేమీ వెయ్యం కదా. ఇంకా ఇవి మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. పునుగుల్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి మనం తక్కువగానే వేసుకోవాలండి. లేకపోతే పునుగులు సాల్ట్ పీల్చేసి మరింత ఉప్పగా అయిపోతాయి. మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి. ఉల్లిపాయలు ఎప్పుడూ కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గనించుకోవాలండి. అలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గనిచ్చుకుంటే కర్రీ మరింత టేస్టీగా ఉంటుందండి. అవి మగ్గేలోపు మనం తీసుకున్న పునుగులకు చిన్న చిన్న నాట్లు పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే కర్రీ లోపలికంటా వెళ్ళి గ్రేవీ మనకి పునుగు చాలా టేస్టీగా ఉంటుందండి. ఉల్లిపాయలు మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ వరకు కారం వేసుకుని బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఒక అర లీటర్ వరకు కూడా వాటర్ పోసుకోవాలండి. ఎక్కువగా పోసుకోవడం వల్ల మనకి ఎగిరిపోతాయండి, పునుగులు పీల్చేసుకుంటాయి కదా వాటర్ అంతా కూడా. ఒకసారి మూత పెట్టేసుకుని ఇవి పొంగు వచ్చిన తర్వాత మాత్రమే పునుగులు వేయాలండి. అప్పుడే మనకు వాటర్ అనేది బాగా పీల్చుకుని పునుగు చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదండి, ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ పునుగులు ఒకసారి కలుపుకుని మూత పెట్టుకోవాలండి. మంట లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇవి దగ్గర పడేలోపు మనం పక్కన పెట్టుకున్న మసాలా దినుసులు కూడా దంచేసుకుందాము. నేనైతే నాకు టైం ఉన్నప్పుడల్లా కూడా ఇలానే దంచి వేస్తానండి. చాలా అప్పటికప్పుడు దంచి వేయడం వల్ల కర్రీ మరింత టేస్టీగా ఉంటుందండి. వీలున్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఇలా నలిగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేటట్టు కలుపుకుంటూ దంచుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈ కర్రీని చేసుకోవచ్చు. ఇంకా పునుగులు మనకి మిర్చి బండి దగ్గర కూడా అమ్ముతారు కదండి, బజ్జీలు వేస్తారు కదా, అక్కడ అడిగితే పెసర పునుగులు అక్కడ కూడా ఉంటాయి. వాటితో కూడా మనం ఇలా కర్రీని చేసుకోవచ్చు. చూసారు కదా, దగ్గర పడింది. మనం దంచుకున్న మసాలా కూడా వేసేసి చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఎందుకంటే కర్రీ లాస్ట్కి వచ్చేసింది కదా. మనం కలిపేటప్పుడు జాగ్రత్తగా కలపకపోతే పునుగులు విడిపోతాయండి. మసాలా వేసిన తర్వాత మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మంట. చూసారు కదా, కర్రీ అయితే అయిపోయిందండి. ఆయిల్ పైకి వచ్చేసింది కదా. నాకైతే ఈ పునుగుల కర్రీ అంటే చాలా ఇష్టం అండి, నా ఫేవరెట్ అనే చెప్పాలి. ఇంకా స్టవ్ ఆపేసుకుందాము. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. పెసర పునుగులు కర్రీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. చాలా ఈజీగా డైజెషన్ అయిపోతుందండి ఈ కర్రీ. పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా ఆరోగ్యకరమండి. పిల్లలకైతే ఇంకా మంచిదండి. వేడి వేడి అన్నంలో ఈ పెసర పునుగుల కర్రీ వేసుకుని తింటుంటే నాకైతే చాలా బాగా నచ్చిందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మా వీడియోకి ఒక లైక్ చేయండి. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుందండి ఈ కర్రీ, అంత టేస్టీగా ఉంటుంది. మా పాపకు కూడా నచ్చిందంట. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.